రామలక్ష్మి అడ్రస్ తెలుసుకొని మరి ఆ చనిపోయిన పూజారి పాత ఇంటికి వెళ్తుంది. ఆ ఇండ్లు మొత్తం కూడా అగ్ని ప్రమాదంలో కాలిపోయి ఉంటుంది. రామ అక్కడి వస్తువులని ఆ ఇంటిని మొత్తం పరిశీలిస్తూ ఉంటే ఎద్దుని తరిమేసిన రఘురాం వెంటనే అక్కడికి వస్తాడు. రామ, ఏంటమ్మా నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు, ఏం చేస్తున్నావు అని రఘురాం అడగటంతో, నాన్న ఈ గుడి పూజారి ఇండ్లే నాన్న ఇది, ఆయన ఫ్యామిలీ మొత్తం కూడా చనిపోయారు కదా, ఈ ఇండ్లు మొత్తం ఎలా కాలిపోయిందో చూసారా నాన్న అని రామలక్ష్మి చెప్తుంటే, అవునమ్మా అప్పుడేదో మంటలు తగులుకొని ఈ ఇండ్లు మొత్తం తగలబడిపోయింది, అందరూ చనిపోయారు అని రఘురాం అంటారు. నాన్న ఇది అగ్ని ప్రమాదం కాదు నాన్న, ఎవరో కావాలనే పూజారి గారి కుటుంబాన్ని ప్రాణాలు తీసేశారు, అగ్ని ప్రమాదంగా సృష్టించారు నాన్న. అవును నాన్న, నేను మిమ్మల్ని ఒక విషయం అడుగుతాను, పూజారి గారు ఫ్యామిలీ మొత్తం చనిపోయిన తర్వాత గుడిని మూసేశారా, లేకుంటే గుడి మూసేసిన తర్వాత ఈ పూజారి గారి ఇండ్లు కాలిపోయిందా అని రామలక్ష్మి అడగటంతో, ఈ ఇండ్లు కాలిపోయిన తర్వాతే గుడి మూతపడింది అని రఘురాం చెప్తాడు. అంటే మీకు అర్థమవుతోందా నాన్న, ఆ గుడిలో ఏదో ఉంది, అందుకోసమే అన్యాయంగా ఈ పూజారి గారి ప్రాణాలని తీసేశారు, ఫ్యామిలీ మొత్తాన్ని కూడా చంపేశారు నాన్న, ఈ కుట్ర చేసింది ఎవరు ఏంటి అన్నది మనం కనిపెట్టాలి నాన్న అని రామలక్ష్మి అనడంతో, నా ఊర్లో నాకు తెలియకుండానే ఇంత జరుగుతోందా అని రఘురాం కోప్పడుతూ ఉంటాడు. నాన్న ఇదంతా ఎవరు చేస్తున్నారో మనం కనిపెడతాం నాన్న, వాళ్ళకి న్యాయం జరిగేలా చేయాలి అని రామలక్ష్మి అంటుంది. అప్పుడే ప్రభాస్ రఘురాం గారు బయటికి రండి అని పిలవటంతో ఇక రఘురాం బయటికి వస్తాడు. ఏంటి ప్రభాస్ ఎందుకు పిలుస్తున్నావు అని రామలక్ష్మి రఘురాం నిలదీయటంతో, ఏంటి మీరు ఎలక్షన్స్లో పోటీ చేస్తున్నారా, ఆద్య వచ్చి నోటికి ఇష్టం వచ్చినట్లు వాకింది అని చెప్పటంతో ఆద్య ఎందుకు అలా చెప్తుందని రఘురాం అంటాడు. నాన్న ఈ ఊరిని కాపాడడం కోసమే ఆద్య ఇలా చెప్పి ఉంటుంది నాన్న అని రామలక్ష్మి చెప్తుంది. చూడండి, మీరు ఎలక్షన్లలో పోటీ చేసినంత మాత్రాన మా ఎమ్మెల్యే భూపతి గారిని ఎవరు గెలిపించలేరు అనుకుంటున్నారా? నేను నిలబెడతాను, నేను సపోర్ట్గా ఉంటాను, మీకు ఒక్క ఓటు కూడా రాకుండా ఓడిపోయేలా నేను చేస్తాను అని ప్రభాస్ ఇష్టం వచ్చినట్లు మాట్లాడి వెళ్తాడు. తర్వాత రఘురాం కూడా ఇక ఆద్యపై కోపంతో ఇంటికి వెళ్తూ ఉంటే రామలక్ష్మి మాత్రం మళ్ళీ ఆ ఇంటి లోపలికి వెళ్ళి అక్కడ ఒక పాత ట్రంకు పెట్టెలో కొన్ని లెటర్స్ని ఆ గుడి పూజారి ఫ్యామిలీ ఫోటోని తీసుకొని చూస్తూ ఉంటుంది. ఎంత క్యూట్గా ఉందో ఈ ఫ్యామిలీ, ప్రాణాలు మొత్తం కూడా తీసేశారు, అది కుట్ర కనిపెట్టాలి అని రామలక్ష్మి అనుకుంటూ ఉంటుంది. తరువాత రఘురాం ఇక ఆద్యని ఎందుకమ్మా ఇలా చెప్పావు అని అడుగుతూ ఉంటే, పెద్దనాన్న ఆ గుడిని కాపాడాలి, ఆ ఊరి ప్రజలకి న్యాయం చేయాలి, రామాని కూడా చంపాలని చూస్తున్నారు పెద్దనాన్న, ఆ కుట్రలన్నీ బయటికి రావాలంటే మీరే ఎలక్షన్లలో పోటీ చేయాలి అని అర్థమయ్యేలా చెప్పటంతో ఇక రఘురాం కూడా అంగీకరిస్తారు. అప్పుడే భూపతి రావటంతో అవును నేను ఎలక్షన్లలో పోటీ చేస్తానని చెప్పటంతో ఇక భూపతి మండిపడుతూ ఉంటాడు.